కార్పొరేషన్ ఎన్నికల్లో karimnagar కు బీఆర్ఎస్ పార్టీ నాయకులు మొదటి నుండి తటస్థంగా నిలిచారు. బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం సూచనల మేరకు గెలిచిన కార్పొరేటర్లంతా తటస్థంగా నిలవడంతో karimnagar మేయర్, డిప్యూటీ మేయర్ ఎన్నికకు మార్గం సుగమమయ్యింది. వారు ఓటింగ్లో పాల్గొనకపోవడం బీజేపీకి అనుకూలంగా మారినట్లయింది. తద్వారా బీజేపీ అభ్యర్థుల ఓట్లతో మేయర్, డిప్యూటీ మేయర్లుగా బీజేపీ కార్పొరేటర్లుగా గెలుపొందారు. మున్సిపల్ కార్యాలయంలో జరిగిన ఓటింగ్లో బీఆర్ఎస్ అభ్యర్థులు పాల్గొనలేదు. తటస్థంగా ఉండి తమ నిరసనను తెలియజేశారు. మేయర్, డిప్యూటీ మేయర్ అభ్యర్థులను ప్రకటించిన సమయంలో వీరంతా ఓటింగ్కు దూరంగా ఉన్నారు. దీంతో ఈ ఎన్నిక ప్రక్రియ సజావుగా సాగడంతో పాటు సరైన మెజార్టీ కలిగిన బీజేపీ కార్పొరేటర్లు మేయర్, డిప్యూటీ మేయర్లుగా విజయం సాధించగలిగారు. కాంగ్రెస్, బీజేపీలు ఎప్పటికీ తమకు బద్ద శత్రువులేనని మాజీ మేయర్ రవీందర్ సింగ్ అన్నారు. బీజేపీ, కాంగ్రెస్ పార్టీలకు సమాన దూరం పాటించమని చెప్పారు. ఇరు పార్టీలకు వ్యతిరేకంగా ఓటింగ్ చేయలేదని స్పష్టం చేశారు. కోట్లాది రూపాయలు కేంద్రం నుండి తీసుకువస్తామంటూ బీజేపీ ప్రకటించిందని ఆచరణలో సాధ్యం చేయాలని కోరారు. ప్రజా సమస్యలపై బీఆర్ఎస్ నిరంతరం పోరాడుతుందన్నారు. ఒక్క రూపాయికే నల్లా, ఒక్క రూపాయికే అంత్యక్రియలు ప్రారంభించామని గుర్తు చేశారు. డేగ కన్నులా మున్సిపాలిటీని కాపాడుకుంటామని తెలిపారు.
రెండు పార్టీలకు, ఇటు బీజేపీ పార్టీ కానివ్వండి, ఇటు కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, ఇవి రెండు కూడా దొందు దొందే కాబట్టి వాళ్ళిద్దరితోటి మేము సమాన దూరంగా పాటించినాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రెండు పార్టీలు మాకు వ్యతిరేకంగా, కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా కేసీఆర్ గారిని అరెస్ట్ చేయాలని, కేసీఆర్ గారిని సిట్ నోటీసులు ఇవ్వడం, భారతీయ జనతా పార్టీ రోజు ప్రొద్దునలెత్తనే మా పార్టీని విమర్శించడం, ఈ రకంగా ఈ రెండు పార్టీలు కూడా మేము పూర్తి బద్ద వ్యతిరేకంగా వారికి ఈరోజు మేము బైకాట్ చేసి ఎవరికి ఓటు వేయకుండా రావడం జరిగింది. మా డిమాండ్ అంత ఒకటే, మీరు ఫండ్స్ తీసుకొస్తా అన్నారు కదా, దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఇటు కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, ఇటు బీజేపీ పార్టీ వాళ్ళిద్దరిని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా ఏంటంటే, karimnagar నగరానికి ఎవరు ఫండ్స్ తీసుకొస్తారో, ఎన్నికలకు గెలిస్తేనే ఫండ్స్ కాదు, సేవ చేసేందుకు రావాల్సింది మున్సిపాలిటీ అంటే. అలాంటి మున్సిపాలిటీకి ఎన్నో మేనిఫెస్టోలు మీరు రిలీజ్ చేసిండ్రు. 6 నెలల్లో కొన్ని కోట్ల రూపాయలు తీసుకొస్తారని భారతీయ జనతా పార్టీ చెప్పింది. తప్పనిసరిగా ప్రతి మీటింగ్లో అవినీతి పైన, అక్రమాల పైన తప్పనిసరిగా గొంతిప్పి ప్రశ్నిస్తాం.